సింధూర చంచలమ్మ దగ్గరకు వచ్చి బాగుంది అత్తమ్మ, చాలా బాగుంది అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే చంచలమ్మ అయితే ఏమైంది సింధూర అని చెప్పి అంటుంది. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం లేదు కానీ నిన్న కాక మొన్న వచ్చిన నివేద ప్రశ్నకు మాత్రం సమాధానం ఉంది. మీరు ఎవరికి ఎలాంటి విలువ ఎలా చూస్తున్నారో అర్థమవుతుందా అత్తమ్మ? నిన్న కాక మొన్న వచ్చిన నివేదన మాత్రం చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ముందు నుండి ఉన్న మీ కోడలైన నన్ను మాత్రం మీరు నన్ను అసలు పట్టించుకోవడం మానేశారు. అలాంటిది కోపగించుకుంటున్నారు కూడా అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే చంచలమ్మ అయితే ఏమైంది సింధూరా, అసలు అది కాదు అని చెప్పి అంటుంది. ఇక చాలు అత్తమ్మ, తను అడిగిన ప్రశ్నకు మాత్రం మీరు సమాధానం చెప్పారు, కానీ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. తనే మీకు ఎక్కువ కదా అత్తమ్మ, తనకు మాత్రం సమాధానం చెప్పి మీ జీవితం గురించి కూడా చెప్పారు. మీ జీవితంలో రాబోయే సమస్యల గురించి కూడా తనకే చెప్పారు. అంటే మీ గురించి తనే ఎక్కువగా ఆలోచిస్తుంది, మీరు కూడా ఎక్కువగా తన గురించి ఆలోచిస్తున్నారు. మధ్యలో నేనే అనవసరంగా ఇక్కడ ఉన్నాను కదా అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే అది కాదు సింధూర, ఒకసారి నేను చెప్పేది విను అంటూ చంచలమ్మ సింధూర చేయి పట్టుకోవడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. దాంతో సింధూర అయితే ఇక చాలు అత్తమ్మ, వదిలేయండి, వద్దు, మీరు నాకన్నా నివేదాకే ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయితోనే మాట్లాడండి, ఆ అమ్మాయితోనే మీ సమస్యలు ప్రాబ్లంలు అన్నీ చెప్పుకోండి అత్తమ్మ, నాకెందుకు చెబుతారు, నేను ఎవరో పరాయిదాన్ని కదా, ఆ నివేదాన్ని మీకు బాగా కావాల్సిన అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సింధూర చాలా బాధపడుతూ అక్కడి నుండి తలదించుకొని పరిగెత్తుకుంటూ చంటి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక చంటి దగ్గరికి వెళ్ళి సింధూర చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక చంటి రెండు చేతులు పట్టుకొని సింధూర తన తలను పెట్టి ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది అని చెప్పి అనుకుంటాడు. Please subscribe our channel.